నంద్యాల ఎస్పీజీ హైస్కూల్ విద్యార్థిని అయిన లహరి జూనియర్ నేషనల్స్ కు సౌత్ జోన్ అండర్ సెవెంటీన్ హాకీ పోటీలకు ఎంపిక కావడం జరిగింది. ఈ మేరకు సోమవారం స్థానిక స్కూల్ నందు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జీవలత అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సౌత్ జోన్ అండర్ సెవెంటీన్ విభాగంలో ఎంపిక కాబడిన లహరిని ప్రత్యేకంగా అభినందించారు. జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచి విజేతగా నిలవాలని, నంద్యాలకు పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని హెచ్ఎం జీవలత, హాకీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు చాణక్యరాజు కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాల ఎస్పీజీ హైస్కూల్ హాకీ క్రీడకు ఎంతో ప్రసిద్ధి చెందినదని, ఎంతో మంది జాతీయ స్థాయి క్రీడాకారులు ఈ పాఠశాల నుండి రాణించారని తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు కేరళలో జరిగే south zone under seventeen hockey పోటీలలో విజేతగా నిలవాలని కోరారు. క్రీడాకారిణిని ప్రోత్సహించిన హాకీ ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ ప్రతినిధులు ముత్యం, దివాకర్, స్టీఫెన్ ప్రత్యేకంగా అభినందించారు.
ఈ దినం ఇక్కడ ఎస్పీ హై స్కూల్లో చదువుతున్నటువంటి లహరి అనే అమ్మాయి జూనియర్ నేషన్స్కు ఎంపికయింది. కేరళలో ఈ నెల పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు జరిగేటువంటి ఈ యొక్క టోర్నమెంట్లో అమ్మాయి పాల్గొంటుంది. అమ్మాయి ఈ ఎస్పీఐ స్కూల్కి సెలెక్ట్ కావడం మేము ఒక గర్వంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఎస్పీఐ స్కూల్ అంటే హాకీ, హాకీ అంటే ఎస్పీఐ స్కూల్ అనేటువంటి విధంగా ఆ, గత రోజులు కూడా జరిగినది. ఆ విధంగా ఇప్పుడు కూడా మంచి పురోగతి ఉంది. ఇక్కడ నుంచి స్కూల్ పిల్లలు కూడా బాగా వచ్చి ఆడుతున్నారు. ఈ సందర్భంగా ఆ అమ్మాయిని ప్రోత్సహించినటువంటి హెడ్ మిస్సెస్ జీవలత గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఆ, ఎందుకంటే వాళ్ళ కోఆపరేషన్ లేకపోతే అమ్మాయి ముందుకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు బాగా ఎంకరేజ్ చేసినారు ఇక్కడ ఉన్నటువంటి పీఈటీలు కానీ వీళ్ళు కానీ. మరి ముఖ్యంగా గ్రౌండ్ కూడా మాకు ఆ, అనుకూలంగా వాళ్ళు ఎస్పీఎస్ గ్రౌండ్ ఉంది కాబట్టి వాళ్ళు మాకు ఎటువంటి అభ్యంతరం లేకుండా అన్ని విధాలు కూడా మాకు ఉన్నారు. ఈ అమ్మాయి అక్కడ బాగా ఆడితే మళ్ళీ ఇండియా కూడా సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంది. మా ప్రతిభ చూపించాలని చెప్పి, ఆ, మంచిగా ఆడాలని చెప్పి, మేము ఇటువంటి వారిని ఇంకా ప్రోత్సహిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం.
ఎస్పీ హై స్కూల్ పాఠశాల తరఫున మా పాఠశాల చదువుతున్నటువంటి లహరి అనేటువంటి విద్యార్థి అండర్ సెవెంటీన్ సౌత్ జోన్ ఆంధ్రప్రదేశ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ మరి ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు కేరళలో జరుగుతున్నటువంటి ఆ, హాకీ టోర్నమెంట్లో పాల్గొనడానికి ఆ, మా పాఠశాల నుంచి సెలెక్ట్ అయినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రత్యేకంగా హాకీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి చాణక్యరాజ్ సార్ గారికి, అదేవిధంగా హాకీ నంద్యాల సెక్రటరీగా ఉన్నటువంటి స్టీఫెన్ సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి మా పాఠశాల తరపు నుంచి సెలెక్ట్ అయినటువంటి లహరికి కోచింగ్ ఇచ్చినటువంటి పాఠశాల పీఈటీలకు, కోచ్లకు, మా పాఠశాల సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి పదిహేడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కేరళలో ఆడబోతున్నటువంటి జట్టు తరఫున మరి ఇంకా చక్కటి ప్రతిభను కనపరిచి నేషనల్స్ కూడా మా పాఠశాల విద్యార్థి సెలెక్ట్ కావాలని మరి మేమందరము ప్రార్థిస్తున్నాము. ప్రత్యేకంగా ఈ విధంగా తర్ఫీదు ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకు, పీఈటీలకు, మాకు సహకారం అందించినటువంటి చాణక్యరాజ్ సార్ గారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొనడానికి వెళ్తున్నటువంటి లహరికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అంతే విధంగా అంతేకాకుండా ఆటలో మంచి నైపుణ్యాన్ని కూడా తను ప్రదర్శించాలని మా పాఠశాల తరఫున, ఉపాధ్యాయుల తరఫున, విద్యార్థులందరి తరఫున లహరికి ఆల్ the best తెలియజేస్తున్నాను.